మేడారం ఆలయ ప్రాంగణ విస్తరణ పనులకు ఎంత ఖర్చైనా భరిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. కేవలం ప్రాంగణం అభివృద్ధి కోసమే 100 కోట్లు కేటాయించామని తెలిపారు. అభివృద్ధి పనులపై అందరి సూచనలు తీసుకుంటూనే ఉంటామని వివరించారు. మంత్రి సీతక్కతో కలిసి పొంగులేటి మేడారం ఆలయ అభివృద్ధి పనులను పరిశీలించారు. మేడారం పనులను సకాలంలో పూర్తి చేయడమే తన లక్ష్యమని వెల్లడించారు.
అధికారులకి, ఆ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళకు కూడా సూచనలు, సలహాలు ఇవ్వటం జరిగింది. ప్రజల కోరికకు అనుగుణంగా గిరిజనుల అభిమానించే ఈ దైవానికి తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని అంగులతో వాళ్ళ శాస్త్రోయుక్తంగా ఎక్కడా చిన్న డీవియేషన్కి తావు లేకుండా అద్భుతంగా ఈ గుడిని ఈ రాబోయే ఈ 85-90 డేస్లో ఫుల్ ప్లెడ్జ్లో పూర్తి చేయటం కోసం ప్రణాళికను మరొకసారి రివ్యూ చేసుకున్నాం. ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద చెప్పిన విధంగా ఈ ప్రభుత్వం ఇంకా నిధులు కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చినా ఇచ్చి ఈ స్కీమ్ని, ఈ అనుకున్న దైవ కార్యక్రమాన్ని తప్పకుండా అమ్మవార్ల దయతో రైట్ టైంతో చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని వేదిక మీద ఉన్న మా సభ్యులందరి సమక్షంలో తెలుపుతూ సెలవు తీసుకుంటాం.